మనం జీవితంలో చాలా సరదా మాటలు మాట్లాడుతూ ఉంటాం. మనం మాట్లాడే 100 మాటల్లో ఒక్కదాన్ని కూడా కార్యాచరణలో పెట్టాం. baba విషయంలో ఒక్క మాట మాట్లాడామనుకోండి, అది ఆయన ఏ విధంగా కార్యాచరణలో పెడతారనడానికి భజనమాల ట్రాన్స్లేషన్ ఒక నిదర్శనం నాకు. పోయిన సంవత్సరము మే నెలలో దాదాపు ఇంకొక 4-5 రోజులు అటు ఇటుగా ముంబై వెళ్ళాం. గురు పౌర్ణమి సందర్భంగా ఆ రోజు భక్తుల వారసుల యొక్క ఇంటర్వ్యూస్ చేయాలి, వారి యొక్క స్ఫూర్తి మనందరము నింపుకోవాలి, వారి జీవితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి దానిపైన ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్స్ కోసం వెళ్ళాం. అప్పుడు వారు నాకు భజనమాల వారింట్లో వాళ్ళు స్వయంగా పారాయణ చేసి వినిపించారు మరాఠీలో. అది కొంచెం అర్థమయ్యి అర్థం కాక, తెలుసు కదా మామూలుగా మన తెలుగు వాళ్ళకు కాస్త అతి ఆవేశం ఉంటుంది. అతి ఆవేశం ఉందంటేనే తెలుగు వాళ్ళు వెంటనే సార్ ఈ భజనమాలను మేము తెలుగులో ట్రాన్స్లేషన్ చేయిస్తామన్న. ఎవరు దొరుకుతారు మరాఠీ నుంచి ట్రాన్స్లేషన్ చేయించడానికి? సరే అని చెప్పి sai బంధువులందరికీ రిక్వెస్ట్ చేస్తే దాని ట్రాన్స్లేషన్ ఖర్చు కూడా చాలానే అయింది. మొదట దాదాపు నాతో పాటు ఒక 10 సంవత్సరాలు జర్నీ చేసి 4 PhDలుండి బాగా పాండిత్యం ఉన్నటువంటి ఒకరికి ఇచ్చాను ట్రాన్స్లేషన్ కోసం. ఇస్తే రోజు ఈరోజు 100 అభంగాలు అయిపోయి పంపించేస్తా అంటాడు. నాలుగు వారాల తర్వాత కూడా 400 అయిపోయి పంపించేస్తా అంటాడు. ఆఖరికి ఒక్క అభంగం కూడా ట్రాన్స్లేషన్ పంపించలేదు. ఏంది కథ అని చెప్పి ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళేసరికి నా హార్డ్ డిస్క్ పాడైపోయింది, ట్రాన్స్లేషన్ చేసినవి అన్నీ పోయినాయి అన్నాడు. నాకు అర్థమైపోయింది. పుస్తకం చూడగానే ఆయనకు భయం వేసింది, చేయలేను, 800 అభంగాలు మామూలుగా ఏదో చిన్న పుస్తకం ట్రాన్స్లేషన్ చేస్తే 20,000 30,000 ఇస్తారు ఆయనకు. కానీ ఇది దీనిపైన మనస్సు పెట్టాలి, దీనిపైన భక్తి ఉండాలి, ఉంటేనే అది అవుతుంది. తర్వాత యూనివర్సిటీలో నాతో పాటు ఒక క్లాస్మేట్ ఉన్నాడు, అతను కూడా 2 PhDలు ఉన్నాయి హిందీలో సాంస్క్రిట్లో. అతనికి ఇచ్చాను. అతను ఏం చేశాడు, ఓ 20 అభంగాలు పంపించాడు. ఎట్లా ఉన్నాయంటే మనం గూగుల్లో వేస్తే ట్రాన్స్లేషన్ ఎట్లా ఉంటుందో భాష అట్లుంది. ఇంకా లాభం లేదని చెప్పి దీనికి మనమే పూనుకోవాలి అని చెప్పి దీనికి ప్రత్యేకంగా ఒక 4 టీంని ఎంపిక చేసుకున్నా. ఎంపిక చేసుకొని అందరికీ మొత్తం ఇస్తే ప్రమాదం, చేయరు, అర్థమైపోయింది.
దాదాపు 9 నెలల ప్రయత్నం, ఒక బిడ్డ పుట్టినంత కాలం 9 నెలల ప్రయత్నంలో ఈ రోజుకు సరిగ్గా మాట ఇచ్చిన సంవత్సరానికి. దీని ద్వారా నాకేమర్థమైందంటే అనవసరంగా ఎక్కడా నోరు జారకూడదు, మాట ఇచ్చే ముందు 1కి 4 సార్లు ఆలోచించాలనేటువంటిది ఈ పుస్తకం విషయంలో అర్థమైంది. ఎందుకంటే ఇది నా చేతిలో ఉన్నటువంటి పని కాదు. నా చేతిలో ఉన్నటువంటి పని అయితే నేను పని రాక్షసుని, ఆ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నేను చేసేస్తాను. ఇది నా చేతిలో లేనటువంటి పని. అందుకని అదొక అనుభవం భజనమాల ద్వారా. తర్వాత ఈ భజనమాల ట్రాన్స్లేషన్ అవుతున్నప్పుడు ఒక 50-100 అట్లా అభంగాలు ప్రూఫ్ రీడింగ్ కోసం పంపించేవాళ్ళు. పంపించినప్పుడు ఎక్కడ ఏ సందర్భాన్ని తీసుకున్నా సావిత్రిబాయి టెండూల్కర్ అంటే కేదార్ టెండూల్కర్ గారు చెప్పినట్టు నామం ఎంత పవర్ఫుల్లో ఈ భజనమాల చెప్తుంది మనకు. ఏ విషయం రాసినా దాని కింద జపించు సాయినామం, సాయినామాన్ని మరవకు, ఇదే ప్రతి ఈ 825 అభంగాల్లో ఇదే ఉంటుంది. ఈ పుస్తకము మనకు ప్రింట్ అయ్యి వచ్చి దాదాపు 4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి కూడా ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఏ అభంగాన్ని తెరిచి చూసినా మళ్ళీ అదే మనకు స్ఫురణకు వస్తూ ఉంది, అదే మనసులో నడుస్తూ ఉంటుందన్నమాట. అంత అద్భుతంగా ఇందులో ఉంటుందన్నమాట. నిజంగా ఈ గ్రంథంలో వారు రాసినటువంటి అనేక అభంగాలు బాబాని తప్ప మరొక సుఖము లేదనేటువంటిది ఒకానొక సందర్భంలో వారు ఇక్కడ రాస్తారు. మదిన గురువును వసించిన ముఖము బహుప్రసన్నము అంటారు. మనసులో గురువు నివసిస్తే ముఖమట బహుప్రసన్నంగా ఉంటుందట. మీరు ఎవరినైనా చూడండి, baba సేవలో ఉన్నటువంటి వారు, baba తత్వాన్ని బాగా ఆకలింపు చేసుకున్నటువంటి వారి మొహాల్లో ఆందోళన ఉండదు. ఎందుకు ఉండదు? కేవలము ఆయన మన మనసుల్లో వసించడం మూలంగా అది ఎప్పుడూ కూడా ప్రసన్నంగానే ఉంటుందనేటువంటిది నిజంగా ఇక్కడ అద్భుతమైనటువంటిది రాసింది. భగవతాశ్రయం దొరికిన వారింట నిత్య పర్వదినం. భగవంతుని యొక్క ఆశ్రయం దొరికినటువంటి ప్రతి ఇంటా కూడా పర్వదినమట. నిజంగా ఈ ఒక్క పదాలు చదువుకుంటే మనం ఎంత అద్భుతమైనటువంటి సాంగత్యంలో ఉన్నామనేటువంటిది మనకు అర్థమవుతుంది. మనస్సున sai ఉన్నా చాలు బాధలన్నీ మాయం. ఇవన్నీ ప్రాక్టికల్ కదా, మనం అందరం అనుభవిస్తున్నటువంటిది. మదిన sai ఉంటే బాధలకు ఇంకెక్కడ తావు ఉంటుంది? ఎందుకంటే హృదయం అంతా నిండిపోయిన తర్వాత మనకు అబ్బా నా ఈరోజు మనసు బాధపడ్డదండి అంటారు.
baba ఉండగా ఇంకా బాధపడాల్సినటువంటి అగత్యము మనస్సుకు ఉండదు. ఇట్లా అనేక విలువైనటువంటివి. ఒక గొప్ప మాట ఏం రాస్తారంటే, మనందరం కూడా ఉపాధి కోసము అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటాం, అనేక రకాలైనటువంటి వృత్తులు చేస్తూ ఉంటాం. ఆమె రాస్తారు, ఓ ప్రేమ వ్యాపారం చేసే సద్గురువా, నీ రుణమేమిచ్చి తీర్చుకోను అంటారు. ప్రేమ వ్యాపారం అట, ఆయన వ్యాపారానికి పెట్టుబడి ప్రేమే అట. ఓ ప్రేమ వ్యాపారి అని సంబోధిస్తుంది బాబాను. నిజమే కదా, ఆయన ప్రేమతోటే మనతోటి వ్యాపారం చేస్తాడు. ప్రపంచమంతా వ్యాపారమేమే, అక్కడ ధనానికి తావులేదు, అక్కడ ఇంకొక స్థాయికి, మన స్థాయికి, మన స్టేటస్కు దానికి సంబంధించినటువంటి స్థాయి లేదు. ఇప్పుడు బిజినెస్లు రకరకాల టర్న్ ఓవర్స్ని బట్టి ఉంటుంది, కానీ ఆయన టర్న్ ఓవర్ ఒకటే, ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ వ్యాపారం చేసేటువంటి ఓ సద్గురువాన్ సంబోధిస్తుంది. నిజంగా ఆ పదము నా జీవితంలో నేను మర్చిపోలేను. అంత అద్భుతంగా ఈ భజనమాలను శ్రీ సావిత్రిబాయి టెండూల్కర్ మనకు అందించారు. తర్వాత సాయిరాం గారు చెప్పారు, ఎందుకు సచ్చరితకు ఇంత ప్రాధాన్యత సాయి టీవీ ఇస్తుందని చెప్పి. ఒక సాయి టీవీ మాత్రమే కాదు, సాయితత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ సాయి సచ్చరితనే ప్రాణవాయువు. శ్రీ సాయి సచ్చరితనే ప్రతి ఒక్కరిని కూడా శక్తిని పుణికిపుచ్చి ముందుకు నడిపిస్తుంది. మీరు అడిగారు, ఇప్పుడు ఈ మందిరంలో ఇప్పుడు ఈరోజు ఈ పురస్కారాలు ఇవ్వడానికి కారణం ఏమిటి అని చెప్పి. 2014 ఏప్రిల్ నుంచి 2015 మే వరకు జీవితంలో చాలా క్రూషల్ పీరియడ్. ప్రొఫెషన్ను వదిలేసి ప్రొఫెషన్ను పూర్తిగా baba మార్గంలో ఒక టీవీ ఛానల్ తేవడానికి కేటాయించాలని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత ఆ సంవత్సర కాలం చాలా క్రూషల్ టైం అది మా జీవితంలో. అటువంటి సమయంలో 2015 మే 19వ తేదీ రోజు మల్కాజ్గిరిలో శ్రీ సాయి సచ్చరిత అఖండ పారాయణ పెట్టాం. మే 18 అయిపోయింది, జూన్ 18, జూలై 18, ఆగస్టు 18, 3 మాసాల సమయంలో సాయి టీవీ లాంచ్ అయింది. ఎక్కడదా శక్తి? డబ్బులో మార్పు లేదు, డబ్బంతే ఉంది, స్థితిలో మార్పు లేదు లౌకికంగా, కానీ మార్చింది ఏమిటి? శ్రీ సాయి సచ్చరిత. ఈరోజు ప్రపంచంలో అత్యధిక మందికి తల్లి ఎవరంటే శ్రీ సాయి సచ్చరిత. అత్యధిక మందికి ఈరోజు మనం అందరము కూడా ఎంత ఎత్తుకు ఎదిగినా, వయసు ఎంత మళ్ళినా, వృద్ధాప్యం వచ్చినా, అవసాన స్థితిలో ఉన్నా ఎవరి ఒడిలో తలపెడతామంటే సచ్చరిత ఒడిలో తలపెడతాం మనం.
మా జీవితంలో సచ్చరితను మించినటువంటి శక్తి కానీ మాకు సహకారి కానీ ఎవరూ లేరు. ఈ 10 ఏళ్ల ప్రస్థానంలో మేము నమ్ముకుంది శ్రీ సాయి సచ్చరితనే. అందరూ అంటారు కదా బాబాను నమ్ముకున్నారని అనొచ్చు. నేను ఎందుకు సాయి సచ్చరితను నమ్ముకున్నానంటే అక్షరం అక్షరంలో ఆయన ఆత్మస్వరూపం కనిపిస్తుంది. గుడికొస్తే మహా అంటే అందమైనటువంటి ఆ 6 అడుగుల విగ్రహం కనిపిస్తుంది. శ్రీ సాయి సచ్చరితలో ఆయన యొక్క ఆత్మస్వరూపం కనిపిస్తుంది. సచ్చరిత పట్ల కాస్త మక్కువ వచ్చి ఇవన్నీ వచ్చిన తర్వాత 2017లో అనుకుంటా సచ్చరిత గొప్పతనం గురించి 4 మాటలు చెప్పాలని చెప్పి అనుకున్నప్పుడు నాకు కలిగినటువంటి అనుభవము, నేను రాసుకున్నటువంటి మొదటి 2 అక్షరాలు, అక్షర గుళికల సంజీవనం అమోఘలీలల సారం లీలా మానుష చరితం. ఎందుకంటే అది అక్షరాల్లో మనం మామూలు అక్షరాలు అనుకుంటాం, అక్షరాలు కావు, అక్షర గుళికల సంజీవనం, మనిషిని బ్రతికించేటువంటి సంజీవనం. ఆంజనేయ స్వామి ఆ రోజు సంజీవన మొక్క ఏ విధంగా తీసుకొచ్చాడో శ్రీ సాయిబాబా మన కోసం ప్రతి అక్షరంలో సంజీవాన్ని నిలిపాడు. అది సచ్చరిత యొక్క వైభవం. అంటే శరీరం సచ్చరిత పట్టుకున్న ప్రతిసారి రోమాంచితం కావాలి. సచ్చరిత మనిషిలో భావోద్వేగాన్ని రేపాలి. ఈరోజు ఎవ్వరికీ భావోద్వేగం లేదు. తల్లి చనిపోతే కూడా పక్కకెళ్ళి పిచ్చాపాటి మాటలు మాట్లాడుకునేటువంటి రోజులు, తల్లి పట్ల కూడా భావోద్వేగం లేదు. ఒక్క 2 రోజులు సాయి సచ్చరితకు దూరంగా ఉంటే ఎవరి మనసుల్లో అయితే భావోద్వేగం ఉంటుందో వాడు అసలైనటువంటి బిడ్డ సచ్చరితకు.
అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం, సచ్చరితం సాయి చరితం, సచ్చరితం శ్రీ సాయి చరితం.
భక్తుడి చేతిలో భగవంతుడే కలమై కదిలిన చరితం, కమనీయ కావ్యం. ప్రతి అక్షరం రక్షణ కవచం, అది ఆర్తులకు అభయం, సకల తీర్థాల సంగమం,
సకల తీర్థాల సంగమం.
మామూలుగా భక్తుడి కోరికలను భగవంతుడు తీరుస్తాడు. కానీ శ్రీ సాయి సచ్చరిత్వ ద్వారా బాబా తన కోరిక ఏదైతే ఉందో దాన్ని భక్తుడి చేత చేయించుకున్నాడు. భక్తుడి చేతిలో కలమై కదిలిన కమనీయ కావ్యం.
హేమాడ్ పంతు విరచిత సచ్చరిత మాధుర్యం ఉప్పొంగగా ఒడిసి పట్టి పత్తి నారాయణుడు సాగించెను తెలుగు సచ్చరితకు నాంది ప్రస్థానం. మణియమ్మ విమలమ్మ అచలానందులు సొబగులు అద్దగా, మణియమ్మ విమలమ్మ అచలానందులు సొబగులు అద్దగా
వెళ్ళి విరిసెను తెలుగు నేలపై sai సంజీవనం, గుబాళించెను తేట తెలుగు సచ్చరిత పరిమళం.
ఉప్పొంగెను భక్తి ప్రేమామృతధారలు, sai ప్రేమామృతధారలు.
అంటే తెలుగు నేలపైన సచ్చరిత ఎట్లా వచ్చిందనేటువంటిది భవిష్యత్ తరం ఎప్పటికీ గుర్తుంచుకోవాలనుకున్నాను నేను. అందుకనే పత్తి నారాయణరావు గారితో పాటు మణెమ్మ గారు చేసినటువంటి సేవ, అచలానంద సరస్వతి, విమలా శర్మ గారు, ఇక్కడ కృతజ్ఞత ఏంటంటే ఆ sai మార్గంలో చేసినటువంటి వారిని స్మరించుకోవడమే కృతజ్ఞత. ఇక్కడ ఆ కృతజ్ఞత ఉన్నటువంటి వారే సచ్చరితను ప్రేమించగలుగుతారు. తర్వాత భవిష్యత్ తరానికి ఒకటి చెప్పదలుచుకున్నాం ఏంటంటే, దయచేసి ఇది కేవలం చరిత్ర కాదు, గెలుపు ఆటను నేర్పిస్తుంది సచ్చరిత. గెలుపు ఆట మనకెవ్వరూ నేర్పారు జీవితంలో, ఒక్క సచ్చరిత మాత్రమే నేర్పిస్తుంది. అందుకనే ఆ గెలుపు పాఠాలు నేర్చుకోవాలంటే సచ్చరితను పట్టాలి.
ఇది చరిత్ర కాదు, చెరగని జీవిత పాఠం. ఇది చరిత్ర కాదు, చెరగని జీవిత పాఠం. పడిలేచే కెరటపు బ్రతుకులకు గెలుపు ఆటను నేర్పే ప్రాంగణం.
2017లో ఈ పాట జయించడానికి ఒక్క నెల రోజులు వెచ్చించాల్సి వచ్చింది. ఎందుకంటే సచ్చరిత పట్ల ఆ లీలల పైన అనేక మంది రాశారు, కానీ సచ్చరిత మన జీవితానికి ఏమిస్తుందనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది. అంతేకాదు, చాలామంది అనుకుంటారు అనేక మత గ్రంథాల్లో సచ్చరిత ఒకటని. సచ్చరిత మత గ్రంథం కాదు. సచ్చరిత నిన్ను నువ్వు నిర్మించుకోవడానికి కావలసినటువంటి వికాసాన్ని ఇచ్చేటువంటిది శ్రీ sai సచ్చరిత.
ఈరోజు మనకు మనంగా ఎందుకు ఇతరుల కంటే సంస్కారవంతులుగా మనం ఉన్నామంటే సచ్చరితను పట్టడం వల్ల, సచ్చరితను ఒంటికెక్కించుకోవడం వల్ల.
ఇది మత గ్రంథం కాదు కాదు, మానవత్వ మకరందపు వెల్లువా, సర్వమత సమ్మతం, సకల ధర్మాల సమ్మిళితం.
నియమాలు ఆంక్షలే లేని తల్లి ఒడి, ఉపవాస తపవాసాలే లేని ఉపకారి. ఇది సుఖమనే నిధి, మోక్షానికి మిఠాయి, జ్ఞానానికి గని, రుణబంధాలకి రుజువు, విశ్వాసానికి ప్రతీక.
మనిషిని మనిషిగా బ్రతకమని చెప్పే జీవన సారం. సచ్చరితం సాయి చరితం, సాయి సజీవుడై కొలువైన కోవెల, కొలువైన కోవెల.
కొలువైన కోవెల సాయి చరితం, శ్రీ సాయి చరితం, నిత్య సత్య చరితం.
చాలా రోజులుగా పనిచేస్తున్నటువంటి దాదాపు 90 సంవత్సరాల వయసున్నటువంటి బ్రహ్మానంద శాస్త్రి గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఈ పాట విని నాకు ఫోన్ చేశారు. సచ్చరితలో ఇన్నేళ్ల నా 70 ఏండ్ల సచ్చరిత ప్రస్థానంలో ఒకటి దొరకక అసంతృప్తితో ఉన్నాను, ఆ ఒక్క మాట మీ పాటలో దొరికిందన్నారు. ఇది సుఖమనే నిధి, మోక్షానికి మిఠాయి. మోక్షానికి మిఠాయి ఎక్కడ దొరుకుతుంది? ఒక్క సచ్చరితలో తప్ప. అట్లా అద్భుతం సచ్చరిత. సచ్చరిత గురించి ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా ఇదంతా కూడా సాయిరాం గారు అడిగారు ఎందుకు ఈ అవార్డులు అని చెప్పి. సచ్చరితకు రూపం ఉంది, పుస్తకం. ఆ సచ్చరితని ఎప్పుడు మనం గౌరవించుకుంటాం, ప్రేమించుకుంటాం. కానీ అదే సచ్చరిత పట్ల ప్రేమ కలిగినటువంటి వాళ్ళను, నిబద్ధతతో ఆ తల్లిని ప్రేమించుకునేటువంటి వాళ్ళను గౌరవించుకున్నప్పుడే ఆ సచ్చరిత గర్విస్తుంది. అందుకోసమే ఈరోజు 5గురు సాయి బంధువులను ఇక్కడ సత్కరించుకోవాలనుకున్నాం. వాళ్ళను కూడా ఆషామాషిగా మేము ఎంపిక చేయలేదు. ఎవ్వరూ కూడా ఇందులో రమేష్ గారికి నాకు ఫోన్లో పరిచయం, ఆదిలాబాద్ నుంచి నిర్మల్ నుంచి వచ్చినటువంటి శ్రీనివాస్ సాయి గారికి అసలు నాకు పరిచయమే లేదు. కోటన్ రాజు గారితో ఒక్కసారి పరిచయం, శ్రీనివాసరావు గారితో నెల్లూరు వారితో కూడా ఎప్పుడన్నా నెల్లూరు పోయినప్పుడు మాత్రమే పరిచయం, అంతే తప్ప ఎవ్వరితోటి వ్యక్తిగత సంబంధాలు నాకు లేవు.
వాళ్ళలో నన్ను కనెక్ట్ చేసింది శ్రీ సాయి సచ్చరిత. అది మాత్రమే ప్రామాణికం. సచ్చరిత పారాయణలు చెప్పేటువంటి వాళ్ళు, పేరు మోసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది అనుకుంటారు వాళ్లకు ఇవ్వకుండా వీరికి ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పోజ్డ్, చాలామందికి తెలుసు. కానీ వీళ్ళు చేసేటువంటి సేవ చాలా విభిన్నమైనటువంటిది. భవిష్యత్ తరానికి వీళ్ళందరూ ఆదర్శం కావాలి. ఆ తపనే ఎప్పుడు మాలో ఉంటుంది. ఎప్పుడు మేము వ్యక్తిగతంగా ఎవరితోనూ అంటగాగము, ఎవరిని అనవసరమైనటువంటి వాత్సల్యాలు ఎవరితోటి మేము పెంచుకోము. ఏంటంటే కేవలం baba తత్వంలో ఒక సహృద్భావమైనటువంటి ఒక ప్రేమపూర్వకమైనటువంటి రిలేషన్స్ మాత్రమే మేము మెయింటైన్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ప్రేమపూర్వకమైనటువంటి అనుబంధం చేత వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే. ఏమవసరం నిజామాబాద్ నుంచి భజన చేయడానికి 177 కిలోమీటర్లు రావాల్సిన అవసరం ఏముంది వాళ్ళకు? చాలామంది సిటీలో కూడా ఎక్కడ మోతీనగరు, ఎక్కడ గచ్చిబౌలి, ఎక్కడ మణికొండ. ఒక అమ్మ వచ్చింది భద్రాచలం నుంచి. అమ్మ ఎవరు భద్రాచలం నుంచి వచ్చింది? భద్రాచలం నుంచి కార్యక్రమాన్ని చూడనీకి వచ్చింది. అరే దీనికంతా ప్రాతిపదిక ఏమిటి? ప్రేమే కదా. ఆ ప్రేమ ప్రాతిపదికనే ఈరోజు మనందరం కూడా కలిసాము. ఆ ప్రేమ ప్రాతిపదికనే ఈ కార్యక్రమం నడుస్తుంది.